Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఏదైనా స్వీట్ తినాలనిపించేటప్పుడు లేదంటే payasam తినాలనిపించినప్పుడు ఇంట్లో ఈ రుచి వారి ఇన్స్టంట్ kheer mix ఉంటే చాలండి, చాలా తొందరగా payasam మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మూడంటే మూడే ఇంగ్రీడియంట్స్తో మనం payasam ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి సూపర్ మార్కెట్లో ఈ రుచి వారి ఇన్స్టంట్ kheer mix అనేది మనకి దొరుకుతుంది. ఈ kheer mix అనేది చూడడానికి ఇలా ఉంటుంది. ఇందులోనే సేమియా అలానే రకరకాల షేప్స్తో payasam ఉంటుంది. మనకి జీడిపప్పు, బాదం అలానే యాలకుల పౌడర్ కూడా ఇందులో ఉంటుంది. మనం payasam తయారు చేసుకునేటప్పుడు ఎక్స్ట్రాగా ఏమీ కూడా యాడ్ చేయక్కర్లేదు. మొత్తం ఈ payasam మెజర్మెంట్స్ అన్నీ కూడా నేను ఈ టీ గ్లాస్తోనే తీసుకున్నాను. స్టవ్ మీద ఒక అర లీటర్ వరకు చిక్కటి పాలను పెట్టుకొని పాలను బాగా మరగనివ్వాలి. నేను తీసుకున్న ఈ టీ గ్లాస్కి కరెక్ట్గా అర లీటర్ పాలైతే సరిపోతాయి. పాలు ఇలా బాగా మరిగిన తర్వాత ఒక టీ గ్లాస్తో ఖీర్ మిక్స్ని అయితే వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దాన్ని బాగా ఉడకనివ్వాలి. ఒక పావు గంటలో ఈ payasam అనేది ఉడికిపోతుంది. payasam ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. payasam పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే పంచదారని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా యాడ్ చేసుకుంటే payasam అనేది అంత తొందరగా ఉడకదు. చూసారు కదా, payasam అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ముప్పావు గ్లాస్ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక గ్లాస్ వరకు యాడ్ చేసుకోండి. మనకి ఇంట్లో పాలు, పంచదార, ఈ kheer mix ఉంటే సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే payasam మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు ఇది ఉడికించుకోవాలి. payasam మరుగుతున్నప్పుడు మనకి ఇలాచీ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది కాబట్టి మనం ఎక్స్ట్రాగా యాలకులు యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇంతేనండి, చాలా తొందరగా మనం ఇంట్లో పాయసాన్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు.